ఏంటత్తయ్య గారు మీరు కూర్చునే కుర్చీలో మా పెద్దమ్మ కూర్చుని చెప్పేసి మీకు అహం బాగా దెబ్బతిందా ఏంటి? మీరు ఇలా చూస్తూనే ఉండిపోతారు. కొంచెం స్టార్టింగ్లో కష్టంగా ఉంటుంది కదా అత్తయ్య గారు, కొద్ది రోజులకి అన్నీ అలవాటైపోతాయి. ఈ ఇంట్లో ఆనందం అనేది లేకుండా పోతుంది. ఇక్కడ నా అంతవారు లేరని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కదా, మీ ఆశలన్నీ నీరు కారిపోతాయి అని అనన్య నవ్వుతూ చెప్తుంది. ఆనందానికి చాలా కోపం వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది జస్ట్ కొంచెం చిన్న విషయమే, ఇదిగో ఇంకా చాలా ముందు ముందు ఇంకా ఉన్నాయి మీకు అని చెప్పి అనన్య వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడుతుంది. ఆనందకు చాలా కోపం వస్తుంది కానీ ఏం మాట వింటూడదు. కాంచన ఇంకా టిఫిన్ తింటూ ఉంటుంది. ఇంకా పెట్టు ఇంకా పెట్టు అని చెప్పి అడిగి మరీ తింటూ ఉంటుంది. శరణ్యకి చాలా కోపం వస్తుంది. ఇంకా లీలావతి మాట కాదని లేక ఇంకా అలాగే మౌనంగా చూస్తూ ఉంటుంది. అనన్య మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అబ్బాబ్బా ఎంత బాగుందో, ఇప్పుడు కడుపులో సమ్మగా ఉంది, తింటుంటే కూడా చాలా గొప్పగా ఉందనుకో అని చెప్పి కాంచన అంటూ, ఇక్కడ గొప్ప వాసన ఉందమ్మి, నేను రోజు ఇక్కడికి వచ్చి తింటా అని చెప్పి కాంచన అంటూడదు. ఆనంద ఇంకా ఏం తినలేట్టు నవ్వుతూ ఉంటుంది. అనన్య కూడా చాలా సంతోషం చూస్తూ ఉంటుంది. ఇంకా శరణ్య ఒకసారిగా అలా చూస్తూ ఇంక ఎప్పుడైతే కాంచన లేకపోతుందో కావాలని చెప్పేసి ఆనంద పడేలాగా అక్కడ నీళ్లు పోస్తుంది. ఇంకెప్పుడైతే కాంచన జారి పడిపోయి అమ్మో నా నడుము పడిపోయింది అని చెప్పి కాంచన అరుస్తూ ఉంటుంది. అయ్యో పెద్దమ్మ అని చెప్పి అనన్య బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఆనందం నవ్వుతూ ఉంటుంది. అయ్యో పెద్దమ్మ పడిపోయారని చెప్పి శరణ్య ఏం తిన అడుగుతుంది. అదేంటి కింద పడిపోతే లేకుండా చూస్తూ ఉంటావేంటి అని చెప్పి కాంచన అడుగుతుంది. ఏంటి భయపడ్డావా అని చెప్పి అనన్య వెళ్ళడం చూసి ఆనంద అడుగుతుంటుంది. ఆనంద చరిత్ర ముగింపు మొదలయ్యిందా? అధికారాలు పెత్తనాలు చేయకపోతున్నాయా? ఇప్పుడు ఏం చేయని చూసావు కదా, అది కూడా జస్ట్ డెమోనే, పిక్చర్ వరకు వెళ్ళావనుకో బోళ్ళ ఎముకలు ఫ్రాక్చర్ అయిపోతాయి, జాగ్రత్త అని చెప్పి ఆనంద నవ్వుతూ నోట్లో నాలుగు ఉప్పు కారం కూరలోకి రుచి చూడడానికే వాడాలి, ఇదిగో ఈ ఆనంద భైరవ్ అధికారం రుచి చూడని చెప్పేసి ఏది పడితే వాగకు అని, ఇదిగో అక్కడ ఉన్నది ఎవరనుకుంటున్నావు, నా కోడలు నాలుగు తెగ్గోయగలదు అని చెప్పి ఆనంద శరణం చూస్తూ అంటూ ఉంటుంది. ఏంటమ్మి అలా చూస్తావు, వచ్చి చెయ్యవు అని చెప్పి కాంచన అనగానే ఇంకా శరణ్య దగ్గరికి వస్తూ ఉంటుంది. లేపు లేపు అని చెప్పి కాంచన కానీ కాంచన ఎత్తినట్టు ఎత్తి గబుక్కుని మళ్ళీ శరణ్య కింద పడేస్తూ ఉంటుంది. అమ్మో మళ్ళీ చంపేస్తావు అని చెప్పి కాంచన బాధపడుతూ ఉంటుంది. అదంతా చూసి అనన్య తట్టుకోలేక పెద్దమ్మ అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఆనంద అదే పని నవ్వుతూ ఉంటుంది. అనన్యకి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. ఇదిగో లగండి పెద్దమ్మ అని చెప్పి శరణ్య అనగానే, ఇదిగో అసలు ఆగు, నీ దృష్టి అంతా నాకు కింద పడేయడాకే ఉన్నావు కదా, పైకి లేపడం కింద పడేస్తున్నావు కదా, పోవే అని చెప్పి కాంచన అంటుంది. అమ్మ అని చెప్పేసి అనన్య పరిగెట్టుకుంటూ కిందకు వస్తూ ఉంటుంది. పెద్దమ్మ పెద్దమ్మ లెగు అని చెప్పి అనన్య లేపుతూ ఉంటుంది. కాంచన ఇంకొకసారిగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అదేంటి జాగ్రత్తగా లెగచ్చు కదా పెద్దమ్మ అని చెప్పి అని అనగానే, నేను కూడా అదే చెప్పాను, ఈ చైర్లో కూర్చోకు, పక్క చైర్లో కూర్చో అంటే కూడా వినకుండా వాస్తు బాగుంది అని చెప్పి ఇటు కూర్చొని తింది, చూడు ఎలా పడిపోయిందో అని చెప్పి శరణ్య మాటలకి అదిగో ఆనందరావడం చూసి అత్తయ్య గారు కూడా తింటాకు వస్తున్నారు, టైం అయింది కదా అని చెప్పేసి ఆయన పెద్దమ్మకి ఇదిగో ఆయింట్మెంట్ అప్లై చేయి, లేదనుకో వీల్ చైర్ కొనాల్సి వస్తుందేమో అని చెప్పి శరణ్య మాటలకి ఆనందం వింటూ నవ్వుకుంటూ వస్తుంది. ఇంకా కాంచనాకి అనన్యకి చాలా కోపం వస్తూ ఉంటుంది. అసలే పెద్దమ్మ షుగర్ పేషెంట్ కదా అని చెప్పి శరణ్య కానీ అబ్బా నా నడుము అని చెప్పేసి కాంచన బాధపడుతుంది. తర్వాత చెప్తున్న సంగతి అని చెప్పి అనుకుంటూ రా పెద్దమ్మ అని చెప్పి అనన్య దగ్గరుండి కాంచన లోపల తీసుకెళ్తూ ఉంటుంది. అదంతా ఆనందం చూసి నవ్వుకుంటుంది. జ్యోతి అని చెప్పి అక్కడ శరణ్య పిలుస్తూ ఉంటుంది. పిలిచి అక్కడ నెయ్యి పడింది, అది క్లీన్ చేయని చెప్పి శరణ్య చెప్తాడు. సరే అమ్మ అని చెప్పి జ్యోతి అంటాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దాం కూర్చో అని చెప్పి లీలావతి వచ్చి అంటాడు. టిఫిన్ వడ్డించు అని చెప్పి ఆనందంగానే శరణ్య లీలావతికి ఆనందాకి టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. శరణ్య ఈరోజు టిఫిన్ స్పెషల్గా నువ్వే చేసావా అని చెప్పి ఆనందంగా అవునని చెప్పి శరణ్య అంటుంది. ఇంకా ఆనందాకి శరణ్య వడ్డిస్తూ ఉంటుంది. లీలావతి అంతా గమనిస్తూ ఉంటుంది. పదే పదే దర్శన్ ఫుడ్ పాయిజన్ అవడం, అలాగే శరణ్య కలపడం మొత్తం అంతా లీలావతి గుర్తు చేసుకుని టెన్షన్ పడుతూ ఇంకా తినకుండా లేచి వెళ్ళిపోతుంది. ఆనంద చూసి అదేంటి అక్క అని చెప్పి అడగబోతుంది. నాకేం వద్దులని చెప్పి లీలావతి వెళ్ళిపోతుంది. ఏంటక్క ఏమైంది అని చెప్పి ఆనందం అడగగానే ఏమోనమ్మా నాకు అజిత్గా ఉంది, నాకు వద్దు అని చెప్పి లీలావతి అంటూ నువ్వు తినని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆనందకి ఏం అర్థం కాదు, ఇదేంటి సడన్గా ఎందుకు వెళ్ళిపోయింది అని చెప్పి ఆలోచన పడుతుంది. అక్కడేమో విశ్వనాథ్ బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఏమండి ఏమండి అని చెప్పేసి గీత పిలవగానే ఏంటి అని విశ్వనాథ్ అంటూ ఉంటాడు. అంటే అనన్య కాంచనాని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిందంట అని చెప్పి గీత అంటూ కంగారు పడుతుంది. కాంచన ఆనంద ఇంట్లో తిష్ట వేసిందా భగవంతుడా అని చెప్పి విశ్వనాథ్ అనగానే ఇందాక శరణ్య చెప్పింది ఆ మాట అనగానే నా గుండెలో రాయి పడింది అని చెప్పి గీత అంటూ ఇప్పుడు శరణ్య జీవితం బాగుంది, మళ్ళీ ఏ గొడవ వస్తుందో ఏంటో అని చెప్పి గీత అంటూడదు. అసలే చాలా సమస్యలు వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు ఏమవుతుందో ఏంటో అని చెప్పి విశ్వనాథం భయపడుతూ ఉంటాడు. మళ్ళీ ఇప్పుడు కాంచన ఏ కష్టాలు తీసుకొస్తుందో ఏంటో అని చెప్పి గీతంగానే నువ్వు టెన్షన్ పడకు, కాంచన ఆ ఇంట్లో ఉండనివ్వరులే, బయటకు పంపించే ఏర్పాటు నేను చేస్తాను విశ్వనాథ్ అంటూ ఉంటాడు. లీలావతి లాన్లోకి వచ్చి టెన్షన్ పడుతుంది, బాధపడుతూ ఉంటుంది. కానీ ఆనంద అప్పుడే ఇంకా బయటకు వచ్చి లీలావతిని చూస్తూ ఉంటుంది. అక్క అని చెప్పి ఆనంద అనగానే ఏంటి అని చెప్పి లీలావతి అడుగుతుంది. ఏంటక్క ఏమైనా జరిగిందా ఏంటని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. లీలావతి ఏం మాట్లాడు అంటే ఆకలిగా లేదని చెప్పాను కానీ లీలావతి అనగానే లేదక్క ఏదో దాస్తున్నావు, నాకు విషయం అర్థమైంది, నాకు చెప్పుకున్న విషయాలు కూడా నీ దగ్గర ఉన్నాయి అక్క అని చెప్పి ఆనందంగానే అలా కాదు ఆనంద. లీలావతి అనగానే అక్క ఆకలి లేని చెప్పి మళ్ళీ నువ్వు చెప్పబాకు, ఆకలి లేకుండా నువ్వు డైనింగ్ టేబుల్ దాకా రావు కదా అక్క, శరణి టిఫిన్ పెట్టేటప్పుడే నువ్వు బాగానే ఉన్నావు, కానీ ఆ తర్వాత నీకు శరణి చూసి ఏదో గుర్తుకొచ్చి తినడానికి డౌట్ పడి వచ్చేసావు అని చెప్పి ఎందుకక్క ఏ కారణం లేకుండా నువ్వు ఎందుకు చేసావు అని చెప్పి ఆ కారణం చెప్పక్క అని ఆనంద అడుగుతూ ఉంటుంది. కానీ లీలావతి ఆలోచన పడుతూ ఉంటుంది. దయచేసి మనసులో ఏం దాచుకోకుండా చెప్పక్క, పోనీ నాతో కూర్చొని తినడానికి ఏమైనా ఇబ్బంది అనిపించింది అని చెప్పి ఆనందంగానే నాకు నీ విషయం ఎందుకు అనిపిస్తుంది లీలావతి అనగానే అంటే అక్క నీ సమస్య ఏంటి శరణ్య అని చెప్పి ఆనంద అడుగుతుంది. లీలావతి తడబడుతూ ఉంటుంది కానీ ఏం చెప్పలేదు. అంటే శరణ్ నీతో ఏం తప్పుగా మాట్లాడింది అని చెప్పి ఆనందంగానే లేదు అని చెప్పి లీలావతి అంటుంది. మరి ఏమైంది అని చెప్పి ఆనందంగానే అంటే దర్శన్కి అని చెప్పి లీలావతి అనమాట ఆనంద షాక్ అవుతుంది. ఏంటి దర్శన ఏమైంది ఆనంద అనగానే, అంటే దర్శన్కి ప్రాణం భయం అయింది కదా, ఏదో ఫుడ్ పాయిజన్ వల్ల అని చెప్పి అనుకున్నా కదా, కాదు శరణ్య దర్శన్ తినే భోజనంలో కావాలని మందు కలిపింది అని చెప్పి లీలావతి అనగానే ఆనంద షాక్ అవుతూ ఉంటుంది. ఒకసారిగా భయపడుతుంది. ఆ సమయంలో నీకు చెప్పినా నమ్మే పరిస్థితులు లేవు కదా, ఇదిగో అప్పటి వరకు నీకు ఆ మాట చెప్పలేదు. ఆ సంగతి తర్వాత అసలు ఎప్పుడు వండినా వడ్డిస్తున్నా సరే నాకు భయంతో ఆలోచించాల్సి వస్తుంది ఆనంద, ధైర్యం చేసి తినలేక వస్తానని చెప్పి లీలావతి భయంతో చెప్తుంటుంది. ఆనంద షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా అలాగే లోపల చూస్తూ ఉంటుంది. ఇంకా ఏం మాట్లాడ చాలా కోపంగా ఆనంద వెళ్ళిపోతూ ఉంటుంది. ఆనంద ఆగు ఆగు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఆనంద చాలా ఆవేశంగా వచ్చి శరణ్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది. చాలా కోపంగా దగ్గరికి వెళ్తుంది. ఏంటి అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అనగానే, నేను అడిగింది చెప్పు ముందు అని ఆనంద అనగానే, ఏంటి అని శరణ్య అనగానే, మొన్న దర్శన్కి ప్రాణాపాయ స్థితి వచ్చింది కదా అని ఆనంద అనగానే శరణ్య తడబడుతుంది, భయపడి చూస్తూ ఉంటుంది. ఆ రోజు దర్శన్ తిన్న భోజనంలో ఆనంద అనగానే ఇంకా శరణ్య ఇంకా ఏం మాటలు అర్థం కాదు. ఏ అడుగుతుంది నిన్నే, సమానం చెప్పు నాకు, అడిగేది నిన్నే, దర్శన్ తినే భోజనం నువ్వు మందు కలిపావా అని చెప్పి ఆనందం నిలదీస్తుంది. ఇంకా శరణ్య భయపడి చూస్తూ ఉంటుంది, తడబడుతూ ఉంటుంది. ఆనందం ఇంకా కోపం వస్తుంది. కలిపాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఒప్పుకుంటుంది. ఒకసారి ఆనంద షాక్ అయిపోతుంది. ఇంకా అలాగే శరణ్యను చూస్తూ ఉంటుంది. శరణ్య ఏడుస్తుంటుంది. శరణ్య నిజంగా నువ్వే నా పని చేసావు అని ఆనందం నిలదీస్తూ ఉంటుంది. ఇంకా ఏడుస్తూ అవునని చెప్పి తల ఊపుతుంటుంది. ఇంకా ఆనంద షాక్ అయిపోతుంటుంది. ఎందుకు ఎందుకు ఈ పని చేసావు అని చెప్పి ఆనందం నిలదీస్తూ ఉంటుంది. అదృష్టం బాగుంది కాబట్టి నా కొడుకు ప్రాణంతో బయటపడ్డాడు, లేక ఏమయ్యేది అసలు, ఇంత ప్రమాదం ఎందుకు చేసావు వాడికి అని చెప్పి, ఎందుకు మందు పెట్టావు, మాట్లాడవేంటి అని ఆనంద అనగానే నా దగ్గర అని చెప్పి అలా చేశాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఆనందం ఏంటి దగ్గర చేసావా, అసలు ఏమంటున్నావు నువ్వు ఆనంద అనగానే, అవును అత్తయ్య గారు ఆయన ద్వేషిస్తూ నా మోహన్ చూడడం కూడా ఇష్టపడలేదు కదా, ఆ నాటు మందు భోజనం కలిపి నా భర్త తినిపించాను అత్తయ్య గారు అని చెప్పి, ఆ నాటు మందు వల్ల భర్త భార్య దగ్గర అవుతాడంట అని చెప్పి శరణ్య అనగానే ఆనంద డౌట్ వస్తుంది. ఇంకా అలాగే వింటూ ఉంటుంది. అంటే చాలా చోట్ల పనిచేసిందంట, భర్త భార్యని గుండెలో పెట్టుకొని చూసుకుంటారంట అని చెప్పి ఏడుస్తూ శరణ్య చెప్తుంది. నా భర్త ప్రేమ కోసం ఆ మందుని తినిపించిన అత్తయ్య గారు అని చెప్పి, కానీ అది అలా అవుతుందని చెప్పి ప్రాణం కోసం చెప్పి నాకు తెలియదండి, నాకు నిజంగా తెలియదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఏడుస్తుంటుంది. ఇంకా ఆనంద జాలిగా చూస్తూ ఉంటుంది. ఇంకా శరణ్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ, అసలే పిచ్చిదానా మరి ఇంత అమాయకంగా ఉన్నావు ఏంటమ్మా, మందులతో మంత్రాలతో ప్రేమ పుట్టడం ఏంటి అని చెప్పి చదువుకున్నావు కదా, ఇంత మూర్ఖంగా ఎలా ఆలోచించావు శరణ్య, అసలు ఏంటిది? ఆనందంగా డౌట్లు వస్తూ ఉంటాయి. అసలు ఎందుకు ఇలా కలపాలన్న ఆలోచన నీది కాదేంటిది అవునా అని చెప్పి ఆనంద అనగానే శరణ్య మౌనంగా చూస్తూ ఉంటుంది. అసలు నీకు ఈ సలహా ఎవరిచ్చారు చెప్పు, అసలు ఎవరు అని చెప్పి ఆనంద్ నిలదీస్తుంది. మాట్లాడవేంటి, మాట్లాడు అని చెప్పి ఆనంద్ గట్టిగా అరుస్తూ ఉంటుంది. శరణ్య భయపడుతూ ఉంటుంది.
అంటే అత్తయ్య గారు మన పని మనిషి జ్యోతి అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అన్న మాటలకి ఆనంద షాక్ అవుతుంది. ఏంటి జ్యోతియా అని ఇంకా ఆనంద కంగారు పడుతుంది. ఏ జ్యోతి అని చెప్పి ఆనంద గట్టిగా అరుస్తుంది. శరణ్య భయపడుతుంది. ఏంటమ్మగారు చెప్పండి అని చెప్పి జ్యోతి వస్తూ ఉంటుంది. ఇంకొకసారి కోపంగా జ్యోతి వైపు ఆనంద చూస్తుంది. అదేంటి ఇంత కోపం చూస్తున్నారేంటి, ఏమైనా తెలిసిందా ఏంటి అని జ్యోతి అనుకుంటుంటుంది. నువ్వు ఇంట్లో పనిచేయడమే కాకుండా భార్యాభర్తలు ఏంటి వసకం చేయాలి, సలహాలు ఎందుకు ఇస్తున్నావు నువ్వు అని చెప్పి ఆనందం నిలదీస్తూ ఉంటుంది. జ్యోతి భయపడుతూ ఉంటుంది. అయినా శరణ్యకి లేనిపోయిన ఆలోచన పెట్టి దర్శన్ బాబుకి భోజనంలో మందు పెట్టని చెప్పేసి ఎందుకు ఆలోచన నీకు వచ్చింది అని చెప్పి ఆనందం నిలదీస్తూ ఉంటుంది. అసలు నేను చేస్తాను, మీ ఇంట్లో విషయాలతో నాకే సంబంధం, నాకేం తెలీదు, నాకేం మందు గురించి తెలీదు, నన్నేం అడగద్దు అని చెప్పి జ్యోతి అనమాట. ఆనంద కోపం వచ్చి జ్యోతిని లాగి పెట్టి కొడుతుంది.